మాస్ మహారాజా రవితేజ కెరియర్కి ఎంతో ముఖ్యమైన చిత్రం ఈగల్. వరుస పరాజయాలతో ఉన్న రవితేజ ఈ మూవీతో సక్సెస్ ట్రాక్ ఎక్కాలని గట్టిగా భావించాడు. మరి ఇన్ని అంచనాల మధ్య ప్రేక్షకుల ముందుకొచ్చిన ఈగల్ మూవీ ఎలా ఉందో ఈ రివ్యూ ద్వారా తెలుసుకుందాం. కథ విషయానికి వస్తే సహదేవ వర్మ, జై మదనపల్లిలో ఓ కాటన్ ఫ్యాక్టరీని నడిపిస్తూ ఉంటారు. అక్కడికి కాటన్ని విదేశాలకు తరలించి ఆ తండా ప్రజలకి మంచి లాభాలు వచ్చేలా చేస్తుంటాడు. మరోవైపు దేశంలో జరిగే అక్రమ ఆయుధాల సరఫరాని ఈగల్ ముఠా అడ్డుకుంటూ ఆ ఆయుధాలను సొంతం చేసుకుంటూ ఉంటుంది. అలా మిస్ అయిన ఆయుధాలన్నీ సహదేవవర్మ ఫ్యాక్టరీకి చేరుకుంటూ ఉంటాయి. అసలు సహదేవవర్మకి ఈ ఆయుధాలకి ఉన్న లింక్ ఏంటి? అసలు సహదేవ్ వర్మ ఈగల్ మధ్య లింక్ ఏంటి? 12 దేశాలు వెతుకుతున్న ఈగల్కి ఈ కాటన్ ఫ్యాక్టరీతో ఉన్న సంబంధం ఏంటి? ఈ మొత్తం కథని ప్రజలకి తెలియచేయాలి అనుకున్న నళిని ఎవరు? ఇలాంటి అన్ని ప్రశ్నలకి సమాధానమే ఈగల్ కథ. ఇక సినిమా విశ్లేషణ విషయానికి వస్తే ఆర్ట్ ఫీల్డ్లో బ్యారియర్స్ని బ్రేక్ చేయడం అనేది ఎప్పుడు గొప్ప విషయమే. అలాంటప్పుడు వచ్చే రిజల్ట్కి రీసౌండ్ ఎక్కువగా ఉంటుంది. కాకుంటే ప్లానింగ్ అంత గట్టిగా ఉన్నప్పుడు అంతే స్థాయిలో హోంవర్క్ చేయాల్సి ఉంటుంది. ఈగల్ ఇక్కడే ట్రాక్ తప్పేసింది. నిజానికి ఈ మూవీ ఓ సాధారణ రివెంజ్ బేస్డ్ యాక్షన్ డ్రామా. దీనికి దర్శకుడు కార్తిక్ ఘట్టమనేని హాలీవుడ్ లెవెల్ టచ్ ఇస్తూ తెరకెక్కించాలి అనుకున్నాడు. మేకర్గా ఈ విషయంలో కొంతవరకు సక్సెస్ అయ్యాడు కూడా. కానీ స్క్రీన్ ప్లేలో మాత్రం పూర్తిగా తడబడిపోయాడు. దీంతో అద్భుతమైన మేకింగ్తో తెరకెక్కిన ఈగల్ మూవీకి సరైన జస్టిఫికేషన్ లేకుండా పోయింది. ఈగల్ మొదటైన మొదటి క్షణం నుండే బిల్డప్ షాట్స్తో ఆడియన్స్ని ఎంగేజ్ చేసేలా అనిపిస్తుంది. హీరో క్యారెక్టర్కి ఇస్తున్న ఆ ఎలివేషన్స్కి అద్భుతమైన విజువల్ యాడ్స్ తోడవడంతో మొదటి 10 నిమిషాల్లో సినిమాపై మంచి ఇంట్రెస్ట్ క్రియేట్ అవుతుంది. అయితే ఇక్కడ నుండి కథ ముందుకి కదలలేదు. తెరపై కనిపించే ప్రతి పాత్ర హీరోకి బిల్డప్ ఇస్తూనే ఉంటాయి తప్ప ఎక్కడా కథని ముందుకు సాగనివ్వలేదు. ఇక్కడ ట్రాక్ తప్పిన ఈగల్ రవితేజ ఎంట్రీ తర్వాత కూడా మెయిన్ ట్రాక్లోకి రాదు. ఇక ప్రీ ఇంటర్వెల్ టైంకి కథలో కీ పాయింట్ రివీల్ చేసినా అప్పటికే ఆడియన్స్ సినిమాతో డిస్కనెక్ట్ అయిపోయారు. కాకుంటే మంచి విజువల్స్ మాత్రం కాస్త ఉపశమనం కలిగిస్తాయి. ఈగల్ సెకండ్ హాఫ్ కూడా రొటీన్ టర్న్ తీసుకోవడంతో రవితేజ కెరియర్లో మరో డిజాస్టర్ దిశగా ఈ సినిమా సాగుతుందా అన్న అనుమానం కలగక మానదు. అయితే హీరోయిన్ ఎంట్రీ తర్వాత కథలో ఎమోషన్ క్యారీ అవుతుంది. అలా అని వీరి లవ్ ట్రాక్ అంత అద్భుతంగా ఏమీ ఉండదు. హీరో జర్నీకి ఉన్న పర్పస్ అప్పటికి కానీ ఆడియన్స్కి అర్థం కాదు అన్నమాట. ఇక ఇక్కడి నుండి ఈ మూవీ టీం అంతా అద్భుతం చేసింది.
అప్పటి వరకు నిద్రపోయినట్టు అనిపించే బ్యాక్గ్రౌండ్ స్కోర్లో మెరుపులు కనిపిస్తాయి. కథలో వేగం ఊపందుకుంటుంది. విజిల్స్ వేసేలా హీరో మెసేజ్ ఉంటుంది. కథలో ఎన్ని లేయర్స్ పెట్టుకొని దర్శకుడు ఎందుకు ఇంత ఆలస్యం చేశాడు అన్న కోపం కూడా ఆడియన్స్లో వస్తుంది. కానీ అప్పటికే జరగాల్సిన నష్టమంతా జరిగిపోవడంతో ఈగల్ ఓ సాధారణ యాక్షన్ మూవీగా మిగిలిపోయింది. ఇక నటీనటుల పనితీరు విషయానికి వస్తే రవితేజకి ఇలాంటి పాత్రలు కొట్టిన పిండి. ఆయన బాగా చేశాడు అని ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. లుక్ పరంగా ఇంకాస్త జాగ్రత్తలు తీసుకొని ఉంటే బాగుండేది. ఇక నవదీప్ చాలా చోట్ల మెరుపులు మెరిపించాడు. అనుపమకి కావాల్సినంత స్క్రీన్ టైం దొరికినా కథతో తన పాత్రకి సంబంధం లేకపోవడంతో తేలిపోయింది. కావ్య థాపర్ అందంతో ఆకట్టుకుంది. శ్రీనివాసరెడ్డి, అజయ్ ఘోష్ కామెడీ కాస్త రిలీఫ్. మిగిలిన వారంతా పర్వాలేదనిపించారు. ఇక టెక్నికల్ టీం విభాగానికి వస్తే టెక్నికల్గా Eagle movie good project. Karthik Ghattamaneni స్వతహాగా సినిమాటోగ్రాఫర్ కనుక అద్దరగొట్టేశాడు. దావ్జాన్ మ్యూజిక్ జస్ట్ ఓకే అనిపించినా బీజిఎం విషయంలో మాత్రం మెరుపులు మెరిపించాడు. కాకుంటే ఇది కూడా అక్కడక్కడ మాత్రమే. ఎడిటింగ్ మాత్రం టోటల్లీ డిజాస్టర్. ఇందులో కూడా కార్తిక్ ఘట్టమనేనిది మెయిన్ హ్యాండ్ కాబట్టి ఇది కూడా అతని ఫెయిల్యూర్ అవుద్ది. ప్రొడక్షన్ వాల్యూస్ టాప్ రేంజ్లో ఉన్నాయి. కథ కథనంలో విఫలమైన కార్తిక్ ఘట్టమనేని మేకర్గా మాత్రం అదరగొట్టాడు. కానీ వీక్ నెరేషన్ కారణంగా ఆ కష్టానికి ఫలితం లేకుండా పోయింది. ఇక ఈ సినిమాకు ప్లస్ పాయింట్గా చెప్పుకోవాల్సింది cinematography, making, last 20 minutes BGM. అలాగే మైనస్ల విషయానికి వస్తే కథ, కథనం, ఎడిటింగ్ ఫస్ట్ హాఫ్ మైనస్లుగా ఉన్నాయి. ఇక ఈ సినిమాకు మేమిచ్చే రేటింగ్ 2.5 out of 5. ఇక రివ్యూలో చివరి మాటగా ఈగల్ అవసరానికి మించి ఎగిరి చతికిల పడింది.